విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. కొద్దిసేపు మీ మనసుని నేను చెప్పే దేవుని మాటల మీద లగ్నం చేయండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం విశ్వాసాన్ని గురించి ఘనపరిచి మాట్లాడినటువంటి అధ్యాయం. విశ్వాసం అనే దానికి కొద్దిపాటి నిర్వచనాన్ని కూడా అందులో చెప్పడం జరిగింది. తర్వాత విశ్వాస వీరుల జాబితా, ఎవరెవరు విశ్వాస వీరులుగా బైబిల్లో ఉన్నారో చాలామంది పేర్లు మనకి చూపించినటువంటి అధ్యాయం హెబ్రీ పత్రిక పదకొండు. వారు ఏమేం జయించారో, విశ్వాసం ఎలాంటి శూరకార్యాలను సాధిస్తుందో దానంతటిని ఘనపరిచి విశ్వాస విషయమై మనం ఎలా ఉండాలో, దానివల్ల వనగూరేటువంటి శక్తివంతమైన ప్రయోజనాలేంటో మొత్తం ఈ అధ్యాయంలో మనకి బయలుపరిచాడు దేవుడు. మార్కు సువార్తలో మీరు ఒకసారి బైబిల్ కానీ తీయగలిగితే యేసు ప్రభువే ఆశ్చర్యపోయినటువంటి ఘట్టం ఒకటి రాయబడి ఉంది మార్కు సువార్తలో. వాస్తవంగా అందరినీ ఆశ్చర్యపరిచిన వ్యక్తి యేసు ప్రభు. అలాంటిది ఒక సన్నివేశంలో యేసు ప్రభు ఆశ్చర్యపోయినట్టు రాయబడి ఉంది. మార్కు సువార్త
ఆరో అధ్యాయము ఐదు వచనం.
ఆరో అధ్యాయము ఐదో వచనం చూడండి ఒకసారి.
అందువలన కొద్దిమంది రోగుల మీద
నాలుగో వచనం నుంచి చదువు.
అందుకు యేసు, ప్రవక్త తన దేశములోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడని చెప్పెను. అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను అనుంది. లూకా సువార్త ఏడులో శతాధిపతి విశ్వాసమును చూసి ఆశ్చర్యపోయినట్టుంది. లూకా సువార్త ఏడులో తన దాసుడు పక్షవాతపు జబ్బుతో బాధపడుతున్నాడని ప్రభువుని రిక్వెస్ట్ చేస్తాడే శతాధిపతి. అతని విశ్వాసాన్ని చూసి యేసు ప్రభు ఆశ్చర్యపోయినట్టు రాసుంది. మార్కు సువార్తలోనేమో అక్కడున్నటువంటి స్వజనులు లేక యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు వాళ్ళ అవిశ్వాసమునకు ఆయన ఆశ్చర్యపడ్డాడు అని రాస్తుంది.
వాస్తవంగా ఆయనకున్న బిరుదనామాల్లో ఒకటి ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం నుంచి చూస్తే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు, సమాధానకర్త, అధి కర్త అయిన అధిపతి అని అతనికి పేరు పెట్టబడునని అక్కడ రాసి ఉంటుంది. అందులో నంబర్ వన్ ఆశ్చర్యకరుడు అని. అంటే ఆయన బోధ ఆశ్చర్యం, ఆయన జన్మ ఆశ్చర్యం, ఆయన జీవితం ఆశ్చర్యం, మహిమను వదిలిపెట్టి రావటం ఆశ్చర్యం, ఆయన చేసిన కార్యాలు ఆశ్చర్యం, ఆయన మరణం ఆశ్చర్యం, సిలువ ఆశ్చర్యం, ఆయన సమాధి చేయబడటం ఆశ్చర్యం, పునరుద్ధానంతో తిరిగి లేవటం ఆశ్చర్యం. టోటల్గా యేసు ప్రభు అంటేనే ఆశ్చర్యం. కాలాన్ని రెండుగా చీల్చాడు. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని కాల మధ్యంలో నిలిచినవాడు, కాలమే తానై ఉన్నవాడు, ఆది అంతములు లేనివాడు, అన్నిటికీ ఆరంభము అంతము ఆయనే అయి ఉన్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. గట్టిగా చెప్దామా? ఆయన ఎదుటి వాళ్ళని ఆశ్చర్యపరిచిన వాడు ఒక మనిషి ఆశ్చర్యపోయినట్టు ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఎక్కడంటే విశ్వాసం ఇక్కడ ఉండదు అనుకున్న దగ్గర విశ్వాసం కనపడినందుకు ఆశ్చర్యపోయాడు. ఇదిగో వీళ్ళ దగ్గర ఖచ్చితంగా విశ్వాసం ఉంటుంది అని ఎవరిని గురించి అనుకున్నాడో వాళ్ళ దగ్గర విశ్వాసం కనబడనందున ఆయన ఆశ్చర్యపోయాడు. అయితే అది మనకు ముఖ్యం కాదు. బహుశా ఈ సందేశాన్ని మీరు గతంలో విని ఉండొచ్చు, నేను చెప్పాను ఆశ్చర్యకరుడు ఎలా అని. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ ఆశ్చర్యకరుడైనటువంటి ప్రభు అక్కడ ఒక మాట రాయించాడు, కొద్దిమంది రోగుల మీద చేతులుంచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చెయ్య జాలకపోయెను అని రాస్తుంది. దేవునికి చేతగాదా? దేవునికి చేతగాదా? మరి ఆయనే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో అబ్రహాముతో, తొంభై ఏళ్ళ నాకు బిడ్డ పుడతాడా, నూరేళ్ల వానికి సంతానం కలిగి దాన్ని శారా గుడారంలో నవ్వితే, బయట ఉన్న అబ్రహాముతో దేవుడు ఏం మాట్లాడాడు? అబ్రహామా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఎంత మాట ప్రభు, ఎవరన్నారు? మరి నూరేండ్ల వానికి సంతానం కలుగునా, తొంభై ఏండ్ల నేను కను కందునా అని నీ భార్య అయిన శారా నవనేలా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున నేను మళ్ళా వస్తాను, అప్పుడు శారా నీకు కుమారుని కనును అని చెప్తాడు. ఖచ్చితంగా అదే జరిగిద్ది. సో ఆ సందర్భంలో ఇది ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఏడో చోట రాసి రాయబడి ఉంటుందిలే.
పద్నాలుగో వచనం
మరి మీరు చెప్పరే.
పద్నాలుగో వచనం యెహోవాకు అసాధ్యమైనది.
అది చాలు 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 చాలు. అంటే మీరు ఆ వచనం దగ్గరికి పోయారో లేదా అని అండర్లైన్ చేయాలి దాన్ని. ఆ మాట సూపరు. అసాధ్యం లేని దేవుడు మార్కు సువార్త ఆరులో కొంతమంది రోగుల మీద చేతులు ఉంచడం తప్ప మరి ఏ అద్భుతమును అక్కడ ఆయన చెయ్య జాలకపోయాను అని ఉంది. చేయలేదు అంటే వేరు, ఆయనకి మనసు లేదు, చేయలేదు అనొచ్చు. మళ్ళీ చెప్తున్నా, అక్కడ ఏముందో చదవండి, ఐదో వచనం. అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చెయ్య జాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. ఈ ఆశ్చర్యపడ్డ ఘట్టాన్ని పక్కన పెడదాం. చెయ్య జాలకపోయెను అన్న మాట రౌండ్ కొడదాం, దాని మీద కొంచెం దృష్టి నిలుపుదాం. దేవునికి చేత కాదా? దేవుడు చేయలేడా? దేవునికి అసాధ్యమైనవి ఉన్నాయా? ఆయనే చెప్పాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా కలదా అని. మరి ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేనప్పుడు మరి ఇక్కడ ఎందుకండి చెయ్యలేకపోయాడని రాస్తుంది? అంటే దేవుడు చెయ్యలేకపోవడం కూడా ఉంటుందా? కొంచెం ఈ మాట మనం జీర్ణం చేసుకోవడానికి కష్టం, కానీ అది నిజం. దేవుడు కూడా చెయ్యజాలడు, చెయ్యలేడు అని చెప్పడానికి కొన్ని ఉన్నాయి. ఆయన అబద్ధం ఆడలేడు. నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా ఆయన అబద్ధం ఆడలేడు, ఆయన మోసం చేయలేడు, ఆయన పాపం చేయలేడు. ఆయనకు అసాధ్యమైన కొన్ని ఉన్నాయి. పాపం చేయలేడు, మోసం చేయలేడు, ద్రోహం చేయలేడు, నయవంచన చేయలేడు, అబద్ధాలు ఆడలేడు, సత్యమునకు భిన్నమైన దాంతో ఏకీభవించలేడు. వీటన్నిటితో పాటు విశ్వాసము లేని వారి జీవితాల్లో కార్యాలు కూడా చేయలేడు. అవిశ్వాసము గలవారి జీవితాల్లో కార్యాలు కూడా చేయలేడు. ఇది పాయింట్. దేవుడు బలవంతుడే, సర్వశక్తుడే, సమస్తము సాధ్యము చేయగలిగిన సమర్థుడే. కానీ ఇదంతా విశ్వసించిన వారి విషయంలో, అవిశ్వాసుల విషయంలో ఇది వర్తించదు. స్తోత్రం గట్టిగా చెప్పండి. దేవుడు నోవాహును రక్షిస్తాడా, రక్షించడా? మీ అభిప్రాయం చెప్పండి. దేవుడు నోవాహును రక్షిస్తాడా, రక్షించగలడా, రక్షించలేడా? పెద్దగా చెప్పాలి. రక్షించగలడు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి.
డౌట్ లేదుగా? నేనంటాను రక్షించలేడు అని. రక్షించలేడేంటి వెర్రిమోహమా, రక్షించాడు, రక్షించగలడు అని మీరు అంటారా? దానికి నా సమాధానం, రక్షించలేడు దేవుడు. ఎప్పుడో తెలుసా? దేవుడు చెప్పిన మాట మీద విశ్వాసం ఉంచి విధేయత చూపి నోవా ఓడ కట్టకపోతే ఎలా రక్షించేవాడు చెప్పండి? రక్షించగలడు అని చేతులేరు ఎత్తారు. ఎలా ఎలా రక్షించగలడు దేవుడు? నోవహును రక్షించాలంటే దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు. భక్తునికి దేవుడు చెప్పిన పని కూడా భక్తుడు చేయాలి. ఇక్కడ నోవాహుకి దేవుడు అది వరకు నోవా కని విని ఎరగని సంగతులను గూర్చి మాట్లాడుతున్నాడు. ఓ రోజు దేవుడు నోతో నోవాహుతో మాట్లాడుతున్నాడు, ఇంకా కొద్ది కాలంలో భూమి మీదికి నేను ప్రచండమైనటువంటి వర్షాన్ని పంపబోతున్నాను, ఆకాశపు తూములు విప్పబోతున్నాను, అగాధ జలధారల ఊటలను నేను పైకి రప్పించబోతున్నాను. భూమి మీద నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రచండమైన వర్షం కురవబోతుంది. భూమి మీద ఉన్న మనుషులు కొండలు, చెట్లు, పుట్టలు, పర్వతాలతో సహా మునిగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నోవా, ఈ తరములో నీవే నా దృష్టికి నిందారహితుడవు, నీతిపరుడవై ఉన్నావు. నా కృప నీ మీదికి వచ్చింది. నా దృష్టిలో నువ్వు చాలా పద్ధతిగా ఉన్నావు. అంతేకాదు నువ్వు నాతో అనుబంధం కలిగి ఉన్నావు. ఇప్పుడున్నటువంటి జనాంగం మొత్తంలో నా స్వరం వినటానికి కాచుకొని కేవలం నా వాక్కు కొరకు కనిపెట్టుకుంది నువ్వు ఒక్కడివే. కనీసం నీ అత్త కుటుంబం కానీ, నీ తల్లి కుటుంబం కానీ, నీ తోడబుట్టిన వారు కానీ, నీ చుట్టుపక్కల కేవలం నువ్వు మాత్రమే నా స్వరం వినటానికి కాచుకున్నావు, కనిపెట్టుకున్నావు, విశ్వాసం గలవాడవై ఉన్నావు గనుక ఇదిగో కోటి మంది దుర్మార్గుల్లో ఒక్క నీతిమంతుని నాశనంగా నేను, కోటి మంది నీతిమంతుల్లో ఒక దుర్మార్గుని ఉండనీయను. ఫిల్టర్ చేయటం మాత్రం పర్ఫెక్ట్గా చేస్తా. కోటి మంది దుర్మార్గుల్లో ఒక నీతిమంతుడిని నాశనం కానీను, కోటి మంది నీతిమంతుల్లో ఒక దుర్మార్గుని ఉండనీను. గ్రేడింగ్ పర్ఫెక్ట్గా చేస్తా. కాబట్టి నీవు నా దృష్టికి నీతిమంతుడు, నిందారహితుడు అయి ఉన్నావు గనుక నీవు చావకుండునట్లు, నీ ఇంటి వారు నశించకుండునట్లు, నేను భూమి మీదకి పంపే ఉగ్రతలో నీవు నీ ఇంటి వారు నశించకుండునట్లు మెలకువ కలిగి నేను చెప్పిన పని చేసుకో అని చెప్పాడు. ఇప్పుడు దేవుడు రెండు పనులు చెప్పాడు. ఒకటి, పైనుంచి వర్షం కురిపిస్తాను, భూగర్భంలోంచి అగాధ జలలు విప్పుతాను అన్నాడు. పైనుండి నీళ్లు వస్తాయి, కింద నుండి కూడా నీళ్లు వస్తాయి అనేది ఒక అసాధ్యమైన మాట. అంతవరకు నోవహు ఎరగని మాట, అది వరకు చూడని సంగతి అది. అదొకటి. రెండవది, అందులో నుంచి నీవు కాపాడబడినట్లు నీ ఇంటి వారి రక్షణ కొరకు, నీ నీ రక్షణ కొరకు ఓడగట్టుకోమన్నాడు.
ఇప్పుడు ఆ పని సమాజంలో చేస్తే సమాజం దాన్ని చూసి నవ్విపోతుంది. అంతా కలిసి నోవాహుని పిచ్చోడు అనుకుంటారు, నోవా సంతానాన్ని కూడా పిచ్చోళ్ళు అనుకుంటారు. ఎందుకంటే డబ్బులన్నీ ఓడగట్టుకోవడానికి ఖర్చు పెట్టుకుంటున్నాడు, రక్షణ కొరకు ఓడగడుతున్నాడు అన్నది నోవాహు ఫీలింగ్. మెంటలెక్కింది నోవాహుకి అతని పిల్లలకి అనేది జనం ఫీలింగ్. కానీ ఇప్పుడు గమనించండి, జనం ఎగతాళికి విశ్వాసం ఉంచాడా లేకపోతే దేవుని మాటకి విశ్వాసం ఉంచాడా? రైట్. వాస్తవంగా ఆ టైంలో నోవాహు చేసే ఆ పని సమాజానికి మొత్తానికి ఒక్కడు కూడా మిస్ కాకుండా టోటల్గా సమాజంలో ఉన్న అందరికీ పిచ్చి పనే, వెర్రి పని, సోది పని. కానీ నోవాహుకు మాత్రం దేవుడు చెప్పిన విశ్వాస సంబంధమైన క్రియ. ఫలితంగా ఏం జరిగిందో మీకు తెలుసు. సమాజం నమ్మనిది నోవా నమ్మాడు, సమాజం ఒప్పనిది నోవా ఒప్పుకున్నాడు. ఏంటంటే పైనుంచి నీళ్లు వస్తాయి అనేది సమాజం ఒప్పుకోలేదు. అప్పటిదాకా సమాజంలో ఉన్న అనుభవం ఏంటంటే భూగర్భంలో నుంచి తేమ నేలను చదును చేస్తే పంట పండేది. పైనుంచి నీళ్లు రావటం అనేది స్టార్టింగ్లో జరగల. అది ఆదికాండం రెండో అధ్యాయం ఐదో వచనం మీరు చదివితే మీకు అక్కడ రాయబడి ఉంటుంది.
అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టైనా మొలవలేదు. ఎలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపెను.
ఓకేనా? అంటే అప్పుడు నరుడు లేడు కాబట్టి సేద్యం చేయడానికి అవకాశం లేదు కాబట్టి నేల నుంచి ఆవిరి లేచి భూమిని తడిపింది, ఆదాం హవ్వలు చేయబడ్డ తర్వాత వర్షం కురిసింది అని మీరు అనొచ్చు. కానీ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం కానీ మీరు చూడగలిగితే నోవహు అది వరకు చూడని సంగతుల విషయమై హెచ్చరించబడ్డాడని రాస్తుంది. చూడండి ఒకసారి, దాన్ని ఆధారం చేసుకొని నీ మాట చెప్పా. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము
ఏడో వచనం. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గురించి
వాళ్ళని ఒకసారి తీని, బైబిల్ తీని. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఏడవ వచనం, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి, అది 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 సంగతి, అది వరకు చూడని సంగతులను గూర్చి. ఏం చూడలేదు? వానబట్టం చూడలేదా? చూస్తే చూడని సంగతులను గూర్చి ఎందుకంటాడు? లైన్లోనే ఉన్నారా?
నోవహు అది వరకు చూడని సంగతుల విషయమై దేవుని చేత హెచ్చరింపబడ్డాడు అని రాస్తుంది. వర్షం పట్టడం నోవహు కొత్త కొత్తే కొత్తే నాకు తెలుసు, మళ్ళీ మళ్ళీ బుక్ అవుతున్నారు మీరు. వర్షం పట్టడం నోవహు కొత్త అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పాలి? క్రొత్త సంగతే కాబట్టి అది వరకు చూడని సంగతులు అన్నాడు. ఆల్రెడీ అతనికి కొత్త కాదు, అది పాత సంగతి అయితే అది వరకు చూడని సంగతులు ఎందుకంటాడు? జనాలు కూడా తెలియదు. కానీ అది వరకు చూడని సంగతుల విషయమై నోవహు హెచ్చరించబడ్డాడు. అందులో పైనుండి జలాలు రావడం. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమే అయినవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నదని హెబ్రీ పత్రిక పదకొండు ఒకటిలో రాస్తుంది. ప్రియులారా, విశ్వాసమును బట్టి మనం ఈరోజు సిద్ధపడుతుంటే, విశ్వాసమును బట్టి ఈరోజు మనం జనాన్ని హెచ్చరిస్తుంటే, విశ్వాసమును బట్టి ఈరోజు మనం జాగ్రత్త పడుతుంటే, సిద్ధపడుతుంటే లోకస్తులు అన్యులు మనల్ని వెటకారం చేస్తారు, ఎగతాళి చేస్తారు. ఎందుకంటే వారు అవిశ్వాసులు, వారికి విషయం తెలియదు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలేదు, తెలిసిన మనం చెప్పినా వినటానికి వాళ్ళు ఇష్టపడలేదు. వాళ్ళ గతి ఏమగును? నోవా జలప్రళయంలో ఏమయ్యానో అదే అగును. ఇక్కడ నోవాహును కూడా దేవుడు రక్షించడానికి ఒక పని చెప్పాడు. ఒకవేళ నోవాహు అది చేయకపోతే నోవాహును కూడా దేవుడు రక్షించగలిగేవాడు కాదు. నీ కొరకు, నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసుకోమనే మాట దేవుడు నోవాహుకు చెప్పినప్పుడు నోవాహు విని విశ్వాసం ఉంచి విధేయత చూపినందున బతికిపోయాడు. అబ్రహామును గొప్ప జనముగా చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. చేయగలడా? చేయలేడా? చేయగలడా? చేయలేడా? నిశ్చయముగా నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. భూలోకంలోని సకల వంశములు నీ యందు ఆశీర్వదించబడిందనే మాట అన్నాడు. చేయగలడా? చేయలేడా? చేయగలడా? చేయలేడా? నేను నోటు నోటు కొనుక్కుంటున్నారు. చెయ్యలేడంటే చెయ్యలేడా అంటానని, చేయగలడంటే చెయ్యలేడంటానని. ఏమైంది? మేము అదంటే ఇదంటాం, ఇదంటే అదంటాం. ప్రసంగం నువ్వేగా చేస్తుంది కానీ కాదు. చెయ్యగలడు ఎప్పుడు? అబ్రహాము విశ్వాసమును బట్టి విధేయత చూపితే. చెయ్యలేడు ఎప్పుడు? వెళ్ళమన్న చోటికి వెళ్ళకపోతే. సో దేవుడు ఏదైనా చేయగలడు, అయితే షరతులు వర్తిస్తాయి. చెప్పండి అందరూ, దేవునికి సమస్తము సాధ్యమే, షరతులు వర్తిస్తాయి. పెద్దగా చెప్పండి అందరూ.
ఈ వస్తువు మీకు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లభ్యమవుతుంది, అయితే షరతులు వర్తిస్తాయి అంటారు ఫైనల్లో. ఎప్పుడన్నా విన్నారా షరతులు వర్తిస్తాయని? వినలేదా? వినలేదా? సరే, వినకపోయినా ఇప్పుడు చెబుతున్నాగా, దేవునికి సమస్తము సాధ్యమే, షరతులు వర్తిస్తాయి. ఏంటది? యా, దేవుడు ఏ కార్యమైనా చేయగలడైతే నీ విశ్వాసం ఉంచితే. ఇది షరతు. నీవు విశ్వాసం ఉంచకపోతే, విశ్వాసమును బట్టి దేవుడు చెప్పినట్లు నువ్వు చేయకపోతే దేవుడు నిన్ను కాపాడలేడు. ఇది ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన సంగతి యావత్ క్రైస్తవ సంఘం. మనం లోకంలో నుంచి వేరుపరచబడ్డాం. లోకంలో వాళ్ళలాగా మనం అలాంటి జీవితాన్ని కలిగి లేము. మనం ప్రత్యేకమైన నడిపింపులో ఉన్నాం. మనం మన యాత్ర ఇప్పుడు విశ్వాస యాత్ర. మన పయనం విశ్వాస పయనం. మన పోరాటం విశ్వాస సంబంధమైన పోరాటం. నోవా అయినా, అబ్రామ్ అయినా, మరి ఏ భక్తుడైనా భక్తుడు విశ్వాసం ఉంచుట అనే దాని విషయంలో జాగ్రత్త పడకపోతే దేవుడు ఎంత బలవంతుడై ఉండి కూడా సేవ్ చేయలేడు. బాప్తిస్మం పొందకపోయినా పరలోక రాజ్యం మనం పోతామా? బాప్తిస్మం పొందకపోయినా మనం పరలోక రాజ్యం పోతాం అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఎట్ట పోతాం? నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్న మాట అబద్ధమా? లేఖనం నిరర్థకం కానేరదు కదా. సిలువ మీద దొంగంటే కిందికి దిగి బాప్తిసం పొందే ఛాన్స్ లేదు కాబట్టి వానికి అవకాశం ఇచ్చాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని. నమ్మి బాప్తిసమం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నీవు రక్షింపబడాలంటే విశ్వాసం ఉంచాలి. విశ్వాసం నిజంగా నువ్వు కలిగి ఉంటే విశ్వాసంలో మొదటి లక్షణం విధేయత. Praise the lord. విశ్వాసంలో మొదటి సంగతి ఏంటి? విధేయత. నువ్వు నిజంగా నన్ను విశ్వసిస్తున్నావా? అవును ప్రభువా. నా రక్తంలో నీ పాపాలు కడగబడతాయని విశ్వసిస్తున్నావా? అవును ప్రభువా. దానికి సూచనగా నీటి బాప్తిస్మం, ముంచట బాప్తిస్మం పొంది నీ పాపాలను కడిగేసుకోవాలనుకుంటున్నావా? అవును ప్రభువా. అట్లయితే పద, లోబడు, విధేయత చూపంటాడు. ఒకవేళ నేను పొందను అన్నావు అనుకో, రక్షించలేను అంటాడు ఆయన. కన్ఫర్మ్. ఏం పర్లేదు బిడ్డ, నువ్వు పొందకపోయినా నేను రక్షించేస్తారా అనలా ఆయన.
నేను చెప్పినట్టు చెయ్యి, నా మాట నమ్మితే పోయి బాప్తీసం పొందు, రక్షించబడతావు. దాన్ని నిర్లక్ష్యం చేసావనుకో, లేదు నీకు ఛాన్స్. ఏం ప్రభా నీకు సాధ్యం కాదా? ఏం కాదులే కానీ ప్రభా, ఏదో అయిపోయిందిలే ప్రభా, అయిపోయింది అది అయిపోయింది, తేడా పడ్డాంలే ప్రభా, కానీ ప్రభా అంటే ఐసా నై హోతారే అంటాడు ఆయన. స్తోత్రం. కైసా వైసా నై హోతారే, నహీ హోతా హే. చెప్పిన మాట వినాలిరా అబ్బాయి, చెప్పిన మాట వినాలిరా నాయన. బావిలో ఉన్నోడిని మనం రక్షించగలమా లేదా? బావిలో పడ్డోడిని మనం రక్షించగలమా లేమా? అందుబాటులో తాడు కూడా ఉంది, రక్షించగలమా లేమా? రక్షించగలం. ఎప్పుడు? మనం వేసిన తాడు వాడు పట్టుకుంటే. నేను పట్టుకోను. సింపుల్, అర్థమైపోయింది ఇప్పుడు ఈజీగా మీకు. తాడు కూడా పట్టుకోకుండా నువ్వే లాగంటే ఎట్ట కుదిరిద్ది? ఆ తాడు పట్టుకోను కానీ ఏదన్నా ఉంటే అవకాశం చూడు అంటే ఎట్లా పట్టుకో, లాగుతా. ఆహా నేను పట్టుకోను కానీ లాగే అంటే ఇక మెడకేసి లాగాల, పైకి లాగేటప్పటికి పోతాడు. ఇక్కడ దేవుడు తాడేస్తాడు, మనం పట్టుకోవాలి. దేవుడు దారి చూపిస్తాడు, మనం నడవాలి. దేవుడు ఐడియా చెప్తాడు, మనం ఆచరించాలి. దేవుడు రక్షింపబడే మార్గం చెప్తాడు, మనం అనుసరించాలి. మనం స్పందించే కొద్దీ దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. ఎంత గొప్ప శక్తి అయిందంటే ఏదైనా సాధ్యమే ఆయనకి. మరి ఏదైనా సాధ్యమైనప్పుడు పేతురుని ఎందుకండి నీళ్ల మీద నిలపలేకపోయాడు? యా, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డామని గద్దించాడు. అంటే తనలో ఉన్నటువంటి అల్ప విశ్వాసము, విశ్వాసహీనత అనేది నీట మునిగేటట్టు చేసింది. అంటే దేవుని శక్తి పేతురు మీద పని చేయకుండా అవిశ్వాసము లేక అల్ప విశ్వాసం అడ్డగించింది. ఎంత శక్తివంతుడైతే మాత్రం ఏం లాభం, ఆగిపోయేగా. జ్ఞానవంతులు, తెలివైనోళ్ళు, చురుకైనోళ్ళు కొంచెం మైండ్ దగ్గర పెట్టుకొని వినండి ఈ మాట. దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు, కానీ గొప్ప విశ్వాసాన్ని నువ్వు కనపరచగలిగినప్పుడు, నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి, నీ విశ్వాస పరిధిని బట్టే నీ జీవితంలో కార్యాలు ఉంటాయి. పెద్ద మహానది ప్రవహిస్తుంది, ఆ నీళ్లు మనకు కావాలి. రెండు అడుగుల పైపు, వెడల్పు పైపు, రెండు అడుగుల పైపు అక్కడి నుంచి ఇంటికి వేసుకున్నాం అనుకో, రెండు అడుగుల వెడల్పు ధార.
అడుగు పైపేసావనుకో, నది పెద్దదే. ఏమయ్యా, నది పెద్దదా కాదా? ఎన్ని నీళ్ళు ఉన్నాయి? నయాగరా జలపాతం, లక్షల క్యూసెక్కుల నీరు. రెండు అడుగులు పైపేసావనుకో, రెండు అడుగులు ఫుల్గా పారుతుంటుంది నది. మొత్తం రెండు అడుగులేనా? ఓయమ్మో, నది పెద్దది, లక్షల క్యూసెక్కుల నీరు. అదే నువ్వు నాలుగు అడుగులు పైపేసావనుకో, రెండు అడుగులు పైపేస్తే అంత దార ఏది మన ఇంటికాడికి. నాలుగు అడుగులు పైపేసావనుకో డబల్ అంత దార మన ఇంటికాడికి. ఆరు అడుగులు పైపేసావనుకో, నా చెయ్యి ఈ చెయ్యి ఈ చెయ్యి ఇంత ఇంత వెడల్పులో పారుతా ఉంటుంది. అడుగు పైపే వేసావనుకో నది నుంచి ఇంటికాడికి, అరడుగు పైపు వేసావనుకో, మూడు అంగుళాలు పైపు వేసావనుకో, రెండు అంగుళాలు పైపు వేసావనుకో, అంగుళం పైపు వేసావనుకో, అరంగుళం పైపు వేసావనుకో. స్తోత్రం. ఇప్పుడు ఏమర్థమైంది నీకు? నది పెద్దదే, లక్షల క్యూసెక్కుల నీరు పొందడానికి సరిపోయినంత నది అది. దేవుడు నది వంటి వాడు అనుకో, సమృద్ధి. కానీ దేవుని దగ్గర నుండి పొందుకోవటానికి ఒకడి విశ్వాసం అరంగుళం పైపులాగుంటే, ఒకడి విశ్వాసం అంగుళం పైపులాగుంటే, ఒకడి విశ్వాసం ఏకంగా నాలుగు అడుగులు పైపులాగా ఉంటుంది. దాన్నే కొండలను పెకలించే పరిపూర్ణ విశ్వాసం అన్నాడు. విశ్వాసం అందరిది ఒకే స్థాయిలో లేదు, ఒకే పరిధిలో లేదు, ఒకే పరిమాణంలో లేదు. తెలుసా? కొంతమంది విశ్వాసం అరంగుళం పైపులాగుంది అంటే అంతకు మించి పెద్దవాటిని నమ్మలేరు వాళ్ళు. జ్వరం తలకాయ నొప్పిని దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతారు, క్యాన్సర్ తగ్గిస్తాడని మాత్రం నమ్మలేరు. ఇది అరంగుళం పైపు టైప్ అనమాట. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎంత పైపుని అక్కడ యూజ్ చేస్తున్నావో అంతే నీకు ధార వస్తున్నట్టు నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి, నీ విశ్వాస పరిధిని బట్టే నీకు కార్యాలు ఉంటాయి. ఇది దేవుడి తప్ప మన తప్ప? జలపాతం తప్పేమనుందా? ఒరే నాయన నీ ఓపికరా బాబు అంటున్నాడు ఆడ. ఎంతమందికి అర్థమవుతుంది బాబా? అమ్మలారా, అయ్యలారా, చేతులు ఎత్తండి అర్థమైతే.
కొంతమందికి డౌటు, నిజమేనంటావు అన్నయ్య, నేను అబద్ధం చెబుతానా? నీకు అబద్ధం చెబితే నాకేం వచ్చింది? నిజమే చెప్తున్నాను నేను. మనం ప్రదర్శించే విశ్వాస పరిమాణాన్ని బట్టే దేవుని బలం మనకి సరఫరా అవుతుంది, దేవుని శక్తి మనకు సరఫరా అవుతుంది. ఒకవేళ నువ్వు ఒక నదిలో నుంచి పల్లెటూళ్ళలో కాలువలు చేస్తారు, ఎకరాలు ఎకరాలు పొలాలు తడపచ్చు. ఏమండి, ప్రార్థనా తోటలో బోరేసాం, ఒక అంగుళన్నర రెండు అంగుళాలు దార వస్తుంది అనుకున్నాం, గట్టిగా ఒక అర ఎకరం నేల తడిచేటప్పుడు కట్టట అనిపిస్తుంది. ఏకంగా నదిని లింకు చేసి ఒక కాలువ కొట్టామనుకో, ఒక ఎకరం ఏంది, అర ఎకరం ఏంది? ఆ కాలువ ఎంత ప్ర ఎంత పొడవు ప్రవహించుద్దో అన్ని ఎకరాలకు నీళ్ళే. కొంతమంది విశ్వాస పరిమాణం దాన్ని బట్టి అడుగులు వేయటం అలా ఉంటుంది కనుకనే దేవుని కార్యాలు కూడా అంత ఫలభరితంగా ఉంటాయి, అన్ని ప్రాంతాలకు వ్యాపిస్తాయి. ఇది సేవకి వర్తిస్తుంది, విశ్వాస జీవితంలో భక్తులకు వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది ఇది. నీ నమ్మిక చొప్పునే నీ కలుగునుగాక అన్నాడు. ఆ మాట మర్చిపోవద్దు. నీ నమ్మిక చొప్పునే నీ కలుగును. ఇంతవరకే దేవుడు చేయగలడంటే అంతవరకే దేవుని శక్తి నీ మీద పనిచేసిద్ది. నీకు తెలుసా నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి కట్టడి చేయగలవని? నీ విశ్వాసాన్ని బట్టి దేవుణ్ణి నువ్వు ఫ్రీ చేయగలవు. నీ విశ్వాసాన్ని బట్టి దేవుణ్ణి నీవు కట్టడి చేయగలవని అది నీ చేతిలోనే పెట్టాడు, మన చేతిలో పెట్టాడు. మీరు దేన్ని విప్పుతారో నేను దాన్ని విప్పుతాను, మీరు దేన్ని బంధిస్తారో నేను అక్కడ బంధిస్తాను అన్నాడు. ఇక్కడ భూమి పరలోకాన్ని నియంత్రిస్తుంది కానీ పరలోకం భూమిని నియంత్రించట్లా. మనం ఎంత ఓపెన్ చేస్తామో దేవుడు అంత వదులుతాడు. మనం ఎంత బిగపడతామో, ఎంత కొంచెం చేస్తామో.